అందరికీ వందనాలు. మా తండ్రి గారైన పాస్టర్ రెవరెండ్ D Ramesh గారు వాక్యం తెలుపుచున్నారు. అందరూ శ్రద్ధగా వినండి. Thank you.
దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నత నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క శుభ శుక్రవారపు ఆరాధన శుభములను వందనములను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు శిలువ మ్రాను మీద పలికిన 7 మాటలను మనం ధ్యానం చేద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసిన అనంతరం జీవము కలిగిన మన దేవుడు, మన ఆరాధనకు యోగ్యుడు, మనల్ని ఆయన రాజ్యములో ఉండుటకు కోరుకుని నా పరమ తండ్రి నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఆ యొక్క త్యాగమును యజ్ఞమును మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన ఆశీర్వాదకరమగు నామానికి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి, మీకు స్తోత్రమయ్యా. ఇదిగో నాయన, ఈ మంచి శుక్రవారపు ఈ రోజున నాయన సిలువలో మీరు పలికిన ఆ 7 మాటలు మేము ధ్యానించుచుంటుండగా అయ్యా, మా హృదయమును మీరు తాకమని ప్రార్థిస్తున్నాను. మా నేత్రములను మీరు వెలిగించమని ప్రార్థన చేస్తున్నాను. నీ సిలువ శ్రమలను మేము అర్థం చేసుకునే ఆ సామర్థ్యము నాయన మా అందరికీ కలుగచేయమని ప్రార్థిస్తున్నాం. నిదాసుడనైన నన్ను నీ ఆత్మతో నింపి నాయన నాతో మాతో మాట్లాడమని యేసునామమున అడిగి పొందినాము తండ్రి, ఆమేన్.
Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మరి ఒక మారు మిమ్మల్ని అందరినీ ప్రేమతో Emmanuyelu Swaram అనేది ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. అంతేకాకుండా శుభ శుక్రవారపు శుభములను మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, మనందరికీ తెలుసు, ఈ శుభ శుక్రవారం రోజున క్రీస్తు ప్రభుల వారు మన కొరకు ఎంత గొప్ప త్యాగాన్ని చేశాడో. ఈ శుభ శుక్రవారమే, ఈ మంచి శుక్రవారమే మన జీవితంలో లేకపోయింటే మనము యుగయుగాలు క్రీస్తుతో ఉండే గొప్ప భాగ్యాన్ని కోల్పోయి ఉండేవారం. అందుకే ప్రభుల వారు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇదే రోజున ఆయన నీ కొరకు నా కొరకు ఆ యొక్క శిలువ మ్రానుపై తన ప్రాణమును సమర్పించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మనందరికీ తెలుసు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ పైన 7 మాటలు పలికినట్లుగా మనము ధ్యానం చేస్తూ ఉంటాం. ఈరోజు కూడా ఆ సంగతులను మనం క్లుప్తముగా ధ్యానం చేద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారిని భూమికి ఆకాశానికి మధ్య ఆ యొక్క శిలువ మ్రానుపై సిలువ వేశారు. ఆయన తలపైన ముళ్ళ కిరీటం, ఆయన చేతుల్లో మేకులు, కాళ్ళల్లో రేకులు, ప్రక్కలో బల్లెపు పోటు. చాలా ఘోరమైనటువంటి ఆ శిలువ మరణం మన ప్రభు మన కొరకు భరించవలసి వచ్చింది. అలాంటి కఠినమైన పరిస్థితుల మధ్యలో కూడా ఆయన సర్వలోకానికి ఆ శిలువ మ్రాను పైన కొన్ని శ్రేష్టమైనటువంటి పలుకులను పలికి ఆయన గొప్పతనాన్ని, ఆయన ప్రేమను, మన ఎడల ఆయనకున్నటువంటి గొప్ప తలంపులను ఆయన వెల్లడిపరిచినట్లుగా మనము చూస్తూ ఉంటాం. అయితే ఈరోజు మొదటి మాటగా మనం ధ్యానం చేద్దాం. లూకా సువార్త 23వ అధ్యాయం 33, 34 వచనాల్లో ఈ మొదటి మాట రాయబడి ఉంటుంది. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికిన మొట్టమొదటి మాట, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. సర్వలోకానికి ఆయన క్షమాపణను గురించినటువంటి ఒక గొప్పమైన సందేశాన్ని ప్రభుల వారు లోకానికి అందించారు. ప్రభునందు ప్రియులారా, ఈ లోకములో చాలాసార్లు మనం కొన్ని పరిస్థితుల మధ్యలో క్షమించే అనుభవం, కొన్ని పరిస్థితుల మధ్యలో క్షమించలేని అనుభవాన్ని మనం కలిగి జీవిస్తుంటాం. ప్రియులారా, ఒక స్థాయి వరకు మన క్షమాపణను మనం కలిగి ఉండగలుగుతాం, కానీ ఒక స్థాయిని, ఒక శక్తిని మించినప్పుడు ఆ క్షమాపణ అనేది మనం కలిగి ఉండలేని స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటాం. ఇది మనందరి జీవితాల్లో కూడా జరుగుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ఒక గొప్పతనం చూడండి. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము అనే మాట మాట్లాడుతున్నాడు. ఈ మాటకు ముందు మార్కు సువార్త మనం జ్ఞాపకం చేసినప్పుడు 15వ అధ్యాయంలో ఒక శ్రేష్టమైనటువంటి సంగతిని అక్కడ రాయించి పెట్టాడు. మార్కు సువార్త 15వ అధ్యాయము ప్రియులారా, లేఖన వాక్యంలో మనం చూచినప్పుడు మనం ధ్యానం చేస్తే అక్కడ కొన్ని సంగతులు రాయబడి ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. 16వ వచనం నుండి మనం చదివినప్పుడు కొన్ని మాటలు రాయబడి ఉంటాయి. అంతటా సైనికులు ఆయనను ఒక అధికార మందిరంలోనికి తీసుకొని పోయారని, సైనికులందరూ కూడా అక్కడ సమకూర్చబడిన తర్వాత వారు యేసుక్రీస్తు ప్రభుల వారిని బాధించడం ప్రారంభించినట్లుగా ఈ లేఖన వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. వారు ఏం చేస్తున్నారు? ఆయనకు ఊదారంగు వస్త్రమును తొడిగించి, దేవునికి మహిమ కలుగునుగాక, ముళ్ళ కిరీటము ఆయన తల మీద పెట్టి, 16, 17 వచనాల్లో ఈ సంగతులు రాస్తూ ఉన్నాడు. ఏమండి, ఆయన తల మీద పెట్టి యూదులకు రాజా నీకు శుభమని చెప్పి ఆయనకు వందనము చెయ్యసాగిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన వస్త్రములను తీసివేశారంట, ఆయనకు ఊదారంగు వస్త్రములను తొడిగించారంట. అంతేకాకుండా ప్రియులారా, ఆయన తలపైన ముళ్ళ కిరీటం పెట్టి ఆయనకు హేళనతో కూడిన నమస్కారమును వారు చేస్తూ ప్రభువును గేలి చేస్తున్నట్లుగా ఇక్కడ మనము గమనిస్తున్నాం. అంతేకాదు ఏమండి, మరియు రెల్లుతో ఆయన తల మీద కొట్టి ఆయన మీద ఉమ్మి వేసి, ఎంత ఘోరమైనటువంటి రీతిలో ప్రభువును బాధిస్తున్నారో ఈ వచనాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రియులారా, ఆయన యొక్క ముఖము పైన ఉమిసి వేస్తూ ఉన్నారంట. ఉమిసి వేసి మోకాళ్ళుని ఆయనకు నమస్కారం చేసిరి. వారు ఆయనను అపహసించిన తర్వాత ఆయన మీదనున్న ఊదారంగు వస్త్రములను తీసివేసి ఆయన బట్టలు ఆయనకు తొడిగించి ఆయన సిలువ వేయుటకు తీసుకొని పోయిరి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇంత భారభరితమైనటువంటి పరిస్థితుల మధ్యలో కూడా ప్రియులారా, ఉదయకాలమందు ప్రభువును పట్టుకొని అనేక రీతులుగా ఆయన చిత్రహింసలు పెట్టి ప్రియులారా పిలాతు దగ్గరకు తీసుకొని పోయి శిలువమ్రాను భుజము మీద పెట్టి ఆ యొక్క కొరడాలతో ఆయన దేహాన్ని కొట్టి, అంతేకాదు ఆయన నానా విధములైనటువంటి బాధలకు గురి చేస్తూ ప్రియులారా చివరికి ఆ గొల్గొతా కొండపైన ప్రభును సిలువ వేశారు. ఇటువంటి పరిస్థితుల మధ్యలో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు తనకున్నటువంటి ఆ యొక్క క్షమాపణ గుణాన్ని తెలియజేస్తున్నాడు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాట ఎన్నిసార్లు ధ్యానం చేసినా, ఎన్నిసార్లు తలపోసినా ఒక నూతనమైన శ్రేష్టమైన అనుభవానికి మనల్ని తీసుకొని పోతూ ఉంటుంది. ప్రభునందు ప్రియులారా, ప్రభువును వెంబడించే వారముగా, ప్రభువును అనుసరించే వారముగా మన జీవితంలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, ప్రభు అడుగుజాడలలో మనం నడుచుటయే మన జీవితానికి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదమని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ శుభ శుక్రవారపు దినమున మన జీవితంలో ప్రియులారా, ఈ క్షమాపణ అనే శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని గనక మనం కలిగి ఉండకపోతే ప్రభువుకు మాదిరికరమైన బిడలగా ఈ లోకంలో మనం జీవించలేము. లేకుంటే ప్రభు మనల్ని మెచ్చుకొనవలసిన సమయం వచ్చినప్పుడు ఆయన మెప్పుకు మనము పాత్రలము కాలేము అన్న సంగతిని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే క్రైస్తవ జీవితంలో లేదా క్రైస్తవ చరిత్రలో మనము జ్ఞాపకం చేస్తే ఈ లోకానికి మన యొక్క క్షమాపణ గుణం చాలాసార్లు అర్థం కాదు. ఈ లోకం మనలను చేతగాని వారి వలె భావిస్తూ ఉంటుంది. ఈ లోకస్తులు మనలను ఏదో చేతగాని ప్రజల్లాగా చూస్తూ ఉంటారు. కానీ మనము ఎవరి దగ్గర నుండి నేర్చుకున్నాం ఈ అనుభవం అంటే, మనకు మాదిరి ఎవరంటే మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి మనల్ని విమోచించిన మన ప్రభువు అనేది ఆధ్యాత్మిక సత్యాన్ని మనం మర్చిపోకూడదని జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే పరిస్థితులు ఎలా ఉన్నా, అనుభవాలు ఎలా ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో మనం వెళుతున్నా ప్రభు మనకు నేర్పిన క్షమాపణను మనము కలిగి ఉండుట మనకు ఆశీర్వాదమని దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. మనకు యేసు స్వామికి ఎదురైనటువంటి ఇలాంటి మహాశ్రమలేమి అనుమతించబడవు. కానీ అపవాది మన మీద అగ్నిబాణం వేసినప్పుడు, మన ఆత్మీయ జీవితాన్ని, మన విశ్వాస జీవితానికి పరీక్ష కలగజేసినప్పుడు వాక్యములో నిలిచిన వారమై మన జీవితంలో ప్రభువును జ్ఞాపకం చేసుకొని కొన్ని పరిస్థితుల గుండా మనం వెళుతున్నప్పుడు ఇలాంటి క్షమాపణను మనము కలిగి ఉండుట మనకు దీవెనకరమని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, ఎప్పుడైతే క్షమించే మనసు మనము అలవర్చుకుంటామో అప్పుడు యేసయ్య అడుగుజాడల్లో మనమున్నాము అని లోకం మనల్ని గుర్తిస్తుంది. తద్వారా దేవునికి గొప్ప మహిమ కలుగుతుందని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకే ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. రెండవ మాటగా మనము జ్ఞాపకం చేసినప్పుడు ప్రియులారా, ఇదే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో ఈ సంగతి రాయబడింది. నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు అని తన ప్రక్కన ఉన్నటువంటి దొంగను ఆదరించి అభయమిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు ప్రభుల వారికి కుడివైపున ఒకరిని, ఎడమవైపున ఒకరిని సిలువ వేశారు. అందులో ఒకడు అంటున్నాడు, ఏమయ్యా నువ్వు పెద్ద ప్రభువు అంట కదా, నువ్వు రక్షకుడు అంట కదా, నువ్వు దేవుడు అంట కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించు అని అంటున్నాడు. ఇంకొక ఆయన అంటున్నాడు, అలా అనవద్దు, ఈ శిక్షకు మనం పాత్రులమే, ఈయనేందు ఏ దోషమును లేదు అనే మాటలు చెప్పి ఒక గొప్ప మాట చెప్పాడండి. తండ్రి, నీ రాజ్యములో నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. వెంటనే ఆయన అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటను ధ్యానం చేస్తున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆయన ఉదయకాలము నుండి శ్రమను అనుభవిస్తూనే ఉన్నాడు. ఆ గెత్సెమనే తోటలో ఆయన పట్టుకొని ఏమండి తీసుకొని వెళుతున్నటువంటి ఆ సమయము నుండి అనేక రీతులుగా ఆయన నడిపిస్తూ వచ్చారు, అనేక రీతులుగా ఆయనను బాధ పెడుతూ వచ్చారు. చివరికి సిలువ మ్రాను మీద ఉంటూ కూడా తన దేహంలో ఏమండి ఇక ఏ విధమైనటువంటి శక్తిని అన్ని పోగొట్టుకొని కూడా అటువంటి పరిస్థితుల మధ్యలో కూడా అంటున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువు. దేవునికి మహిమ కలుగునుగాక. తన తప్పు తెలుసుకున్నటువంటి ఆ వ్యక్తిని చూచినప్పుడు దేవుడు ఇక తన గత జీవితాన్ని ఏమి జ్ఞాపకం చేసుకోలే. ఇదిగో నువ్వు అటువంటి వాడవు, ఇటువంటి వాడవు, ఇదిగో నీకు ఇది కలగదనలేదు. ఆయన యొక్క సర్వభౌమాధికారమును, ఆయన సర్వ యొక్క ఏమండి అధికారమును అక్కడ కూడా ప్రియులారా ఆయనను ఉపయోగించి ఆ వ్యక్తికి పరదేశంలో స్థానం ఇస్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. కాబట్టి రెండవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, నీ జీవితంలో ఆయన సర్వశక్తిమంతుడని నువ్వు గ్రహించగలిగితే చాలు, ఆయన మనకు పరలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడని నువ్వు విశ్వసించగలిగి ఆ ప్రభు శరణు కోరితే చాలు, ప్రభు మన జీవితంలో గొప్ప కార్యములను చేస్తాడని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆ దొంగకు అర్థమైంది, ఈయన ద్వారానే పరలోకం కలుగుతుంది, ఈయన సర్వశక్తిమంతుడైన దేవుడు అని గుర్తించగలిగి ఆ విధంగా శరణు కోరగలిగాడు. తండ్రి ఆయన జీవితంలో గొప్ప కార్యము చేశాడు. ఎన్నో పండుగలు మన జీవితంలో దాటిపోతున్నాయి. ఈ రోజైనా మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలా. ఏంటి ఆ మాట అంటే, ఆయన యొక్క సర్వభౌమాధికారమును, ఆయన సర్వశక్తిని నువ్వు జ్ఞాపకం చేసుకొని ఆయన ద్వారానే మనకు మోక్షం ప్రాప్తించబడుతున్న నమ్మి ప్రభువును వేడుకొనగలిగితే ప్రభు మన జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మూడవ మాటను మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే లేఖన వాక్యంలో యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాల్లో ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు అనేటటువంటి మాటలను మనము జ్ఞాపకం చేస్తుంటాం. ప్రభునందు ప్రియులారా, ఈ మాట ద్వారా 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞను ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపుమని చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, మనం ఆరాధించే దేవుని యొక్క గొప్పతనం ఏంటంటే ఆయన కేవలము మాటలు చెప్పే దేవుడు కాదు. ఆయన మాటలతో కాలమును వెళ్ళబుచ్చి ఏమండి తను చేయవలసిన సమయం వచ్చినప్పుడు చేయకుండా దాటిపోయే దేవుడు కాదు. ఆయన ఏమైతే చెప్పగలిగాడో అది చేయగలిగిన దేవుడని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మూడవ మాటగా చెబుతున్నాడు, యోహానుతో అంటున్నాడు, ప్రియమైన శిష్యుడైన యోహానుతో అంటున్నాడు, ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ కుమారుడు. ఈ మాట ద్వారా దేవుడు మనకేం నేర్పుతున్నాడంటే, మన తల్లిదండ్రుల ఎడల మనము బాధ్యత కలిగిన వారమై ఉండుట మనకు ఆశీర్వాదకరమని ప్రభు ద్వారా మనం నేర్చుకుంటున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాల్లో దైవజనునిగా నేను అనేక ప్రాంతాలు, పట్టణాలు, దేశాలు దేవుడు నన్ను తన పరిచర్య కొరకు తీసుకెళ్తూ ఉంటుండగా అనేక మంది నేను చూస్తున్నప్పుడు ఒక విధమైనటువంటి ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది. ఈ దినాల్లో ప్రతి మనుషులు కూడా వృద్ధాప్యం అంటే భయపడుతున్నటువంటి స్థితిలోనూ మనం చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రులు వృద్ధాప్యములో ఉంటుండగా భయపడుతున్నారు. మా ఎడల ఎలాగ మా బిడ్డలు వ్యవహరిస్తారో, మా కుమారులు ఎలా వ్యవహరిస్తారో, మా వృద్ధాప్యం ఎలా ఉండబోతుందో అనే ఒక తెలియని భయం చాలా మందిలో ఉండడాన్ని నేను గమనించాను. ప్రియులారా, మన తల్లిదండ్రులను మనము సన్మానించుట, మన తల్లిదండ్రులను మనం ప్రేమించుట, మన తల్లిదండ్రులను మనం గౌరవించుట, మన తల్లిదండ్రులను ప్రియులారా మనము ప్రేమతో చూచుకొనుట అది మనకు దీవెనే కానీ ఏ విధమైన నష్టము వాటిల్లదు అని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అందుకే వృద్ధాప్యములో ఉన్న తల్లిదండ్రుల ఎడల, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల ఎడల మనము శ్రేష్టమైన బాధ్యతను కలిగి ఈ లోకములో బ్రతుకుట మనకు ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాం. మనం ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితులలో ఉన్నా, ఏ అనుభవాల గుండా మనం వెళుతూ ఉన్నా, నీ స్థితిగతులు ఎంత గొప్పవైనా, నీ పరిస్థితులు ఎంత చిన్నవైనా, ఏ స్థితిలో నీ ఉన్నా ఆ స్థితిలోనే దైవభీతిని కలిగిన మనం, దైవ ప్రేమను కలిగిన మనం, దేవుని అడుగుజాడల్లో నడుస్తున్న మనం, మనమున్న స్థితిలోనే మన తల్లిదండ్రుల ఎడల బాధ్యత కలిగి ఉండుట మనకు ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా సంవత్సరాల కిందట దేవుడు నాకు ఒక విషయాన్ని బయలుపరిచాడు. నేను ఒకసారి వర్తమానానికి సిద్ధపడుతూ, అవును కదా, మరి చాలామంది పిల్లలు, వారి కుటుంబం, వారి పిల్లలు, వాళ్ళ జీవితమే భారంగా ఉంటుంది, మరి వీళ్ళని చూసుకోవడం కష్టం కదా, వీళ్ళ ద్వారా కొన్ని ఏ విధమైనటువంటి లాభం చాలామందికి ఉండదు కదా అని నేను ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు నాకు ఒక మాట బయలుపరిచాడు. అదేంటంటే, తల్లిదండ్రులు నిస్సహాయ స్థితిలో ఉన్న వారి వృద్ధాప్యములో మనకేం చేయలేకపోయినా ఎప్పుడైతే మనం వారిని గౌరవిస్తామో, వారు మన ఎడల మంచి శుభవచనం పలికితే చాలంట, ఆ వచనాన్ని దేవుడు మన జీవితంలో నెరవేరుస్తాడంట. ఆ వృద్ధాప్యంలో వారిని మనం ప్రేమించగలిగితే, నన్ను ఇంతగా ప్రేమించిన నా కుమారునికి లేదా నా కుమార్తెకు, ఈ కుటుంబానికి దీవెన కలుగునుగాక అని వారి నోట పలకగలిగితే ఆ మాట దేవుడు విని మన జీవితానికి మేలు చేస్తాడంట. కాబట్టి ఈ శుభ శుక్రవారపు రోజున మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి, మన తల్లిదండ్రుల ఎడల మనం ఎటువంటి బాధ్యతను కలిగి ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు మాదిరిని చూపించాడు. కాబట్టి ఆ మాదిరిలో మనము నలుచుట మనకు ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీకు ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, అదే రీతిలో మనం నాలుగవ మాటను మనం ధ్యానం చేసినప్పుడు అక్కడ మరికొన్ని సంగతులను మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునగాక. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46 వచనాన్ని మనం చదివినప్పుడు, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. మనల్ని రక్షించడానికి ప్రభు వచ్చాడు. అందుకే ప్రారంభంలోనే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరం, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆ రక్షణలో భాగమే ఈరోజు ఆయన నీ కొరకు నా కొరకు తన ప్రాణమును అర్పిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన లోక పాపంలో మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని యోహాను సాక్ష్యం ఇచ్చాడు. కాబట్టి లోక పాపము మన ప్రభుల వారు భరించారు అన్న ఆత్మీయ సత్యాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంతేకాకుండా ఐదవ మాటను మనం జ్ఞాపకం చేసినప్పుడు, నేను దప్పిగొనుచున్నాను. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనములో ఈ మాటలు రాయబడి ఉంటాయి. ఈనాడు ప్రియులారా, ఆయన ఆత్మల దాహమును కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఆయన యొక్క ఉద్దేశము మనము సఫలపరిచడి వారముగా ఉండాలని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు Emmanuyelu Swaram అనే ఆధ్యాత్మికమైన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని జనాంగమా, ఆ శిలువ మ్రానుపై ఆయన వ్రేలాడుతున్నప్పుడు నేను దప్పికొనుచున్నానన్నప్పుడు వారు చేదైన చిరకను మన ప్రభువుకు ప్రియులారా ఇచ్చారంట. ఆయన దాహమును తీర్చలేకపోయారు. ఆయన ఈరోజు నిన్ను నన్ను అడుగుతున్నాడు, ప్రియులారా, ఆయన యొక్క చిత్తమును ఎరిగిన వారమై అనేకులను ప్రభు వైపు నడిపించుటలో మనం ఒక ప్రత్యేకమైన పాత్రను పోషించాలి. ఆనాడే మన జీవితంలో నిజమైనటువంటి గుడ్ ఫ్రైడే ఆశీర్వాదాలను అనుభవించగలుగుతామని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అదే రీతిలో ఆరవ మాటను మనం జ్ఞాపకం చేస్తున్నప్పుడు సమాప్తమైనది. దేవునికి మహిమ కలుగునగాక. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనంలో ఈ సంగతి రాయబడింది. తండ్రి చెప్తున్నాడు, తండ్రి ఇదిగో నీవు నన్ను ఏ ఉద్దేశముతో ఈ లోకానికి నన్ను పంపించావో, ఇదిగో నీవు నాకు చెప్పినటువంటి ప్రతి పనిని నేను సంపూర్ణం చేశాను. చాలాసార్లు మన జీవితంలో అసంపూర్ణమైనటువంటి కార్యముల ద్వారా మనము నడుస్తూ మనము మన జీవితంలో ఒక గిల్టీ ఫీలింగ్ను ఫేస్ చేస్తూ ఉంటాం. మన ప్రభు మనకు నేర్పిన పని ఏంటంటే, మన ప్రభు మనకు నేర్పిన పాఠం ఏంటంటే, తండ్రి మనకు అప్పచెప్పిన పనిని దాన్ని మనం సంపూర్ణం చేయగలగాలి. తండ్రి ఈ లోకంలో అదే చేశాడు. 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించి ఆ పొంతి పిలాతు అధికారము కింద ఆయన సిలువ వేయబడ్డాడు, శ్రమపరచబడ్డాడు. ఏ పని కొరకు ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు? మానవులను రక్షించడానికి వచ్చాడు. ఆ యొక్క పనిని సంపూర్ణముగా పూర్తి చేశాడు. ఏ పరిస్థితులు, ఏ శోధనలు, ఏ తొందరలు, ఏ గలిబిలి ఆయన యొక్క లక్ష్యాన్ని ఆపలేకపోయాయి. ఎన్నో ఆటంకాలు ఎదురొచ్చాయి. కానీ పరమ తండ్రి వాటన్నిటి కూడా జయిస్తూ తాను వచ్చినటువంటి పనిని సంపూర్ణం చేసినట్లుగా తండ్రికి చెబుతూ ఉన్నాడు. ఈ వచనం ద్వారా మనం నేర్చుకోవాలి ఏంటంటే, ఈ లోకంలో దేవుడు నీ కొరకు నా కొరకు సిద్ధపరిచినటువంటి పని, నీకు నాకు అప్పచెప్పిన బాధ్యతలను మన జీవితంలో మనము నెరవేర్చడి వారముగా ఉండాల ప్రియులారా. వాటిని మనము సంపూర్ణమైనటువంటి స్థితిలో నెరవేర్చినప్పుడు పరలోకంలో మనకు దీవెనుందని దేవుని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. చివరి మాటగా ఏడవ మాట మనం జ్ఞాపకం చేసినప్పుడు లూకా సువార్త 23వ అధ్యాయం 46 వచనంలో ఉంది, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పచెప్పుతూ ఉన్నాను. ఎంత గొప్ప మాట. ఇప్పుడు ప్రభువా, ఇదిగో నువ్వు అప్పచెప్పిన పని నేను పూర్తి చేశాను, ఇదిగో ఇప్పుడు నా ఆత్మను నీ చేతికి అప్పచెప్పుతూ ఉన్నాను. అందుకే దేవుని బిడ్డలముగా, విశ్వాసులముగా మనం గుర్తించవలసినటువంటి కార్యం ఏంటంటే, ఈ లోకములో మనం యాత్రికులము పరదేశులమై ఉన్నామని ఎరిగి, మనము తండ్రిని కలుసుకునవలసిన వారమై ఉన్నామని ఎరిగి, ఈ జీవిత దినములోనే ప్రియులార దేవుని కొరకు జీవించవలసిన, దేవుని కొరకు చేయవలసిన శ్రేష్టమైనటువంటి కార్యములన్నీ చేసి ప్రభువును కలుసుకొనుట మనకు ఆశీర్వాదకరమని దేవుని సేవకునిగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ఈ లోకంలో మనం జ్ఞానం కలిగి బ్రతకాలి, దేవుని చిత్తం ఎరిగి బ్రతకాలి, దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి. అలా వెళ్ళినప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలను చూస్తాం. ఈ లోకయాత్రను దేవునికి ఇష్టంగా ముగించుట మనకు ఆశీర్వాదకరమని సేవకునిగా జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి సిలువ పైన యేసుక్రీస్తు ప్రభుల వారు పలికిన ఈ 7 మాటలు మన హృదయంలో భద్రపరుచుకొని వాటి ప్రకారము నడుచుట మనకు ఆశీర్వాదం. తండ్రి ఏ విధంగా కార్యమునంత సంపూర్ణం చేసి తన ఆత్మను అప్పచెప్పాడో, ఈ లోకంలో మనకు అప్పచెప్పిన బాధ్యతలు కూడా మనం పూర్తి చేసి నిత్యత్వంలో యేసయ్య ఎదుట నిలువబట్టుకు సిద్ధపడాలని జ్ఞాపకం చేస్తున్నాను. అతి దివ్యమైన కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా దేవ, ఈ యొక్క మంచి శుక్రవారపు ఆరాధన ద్వారా సిలువ పైన మీరు పలికిన 7 మాటలను ప్రభువా మేము క్లుప్తముగా ధ్యానించడానికి నువ్వు మాకు సహాయం చేశావు. నీలా క్షమించే మనస్సును మాకు దయచేయ్యా నాయన, నీలా నాయన తండ్రి ఆదరించడి స్వభావమును మాకు కలగచేయ్యా. నీలా ప్రభువా తల్లిదండ్రులను లేదా తల్లిని గౌరవించే మనస్సును మాకు దయచేయి తండ్రి. నీకు స్తోత్రాలు. మీకు అప్పచెప్పిన పనులన్నింటినీ ఏ విధంగా సమాప్తం చేశారో ప్రభువా, మా బాధ్యతలను కూడా మేము అలాగ నిర్వర్తించడానికి నీ కృపనివ్వమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. తండ్రి, మీరు అన్ని కార్యములను జరిగించి తండ్రికి నీ ఆత్మను అప్పచెప్పినట్లు ప్రభువా, ఇదిగో ఈ లోకంలో మేము జీవించి ఉండగానే మీరు ఏ యొక్క ఉద్దేశముతో ఈ లోకంలోనికి మమ్మల్ని పంపారో ఆ నీ ఉద్దేశమునంత నెరవేర్చడి వారముగా మేముండి నిన్ను కలుసుకునే భాగ్యమును మాకు దయచేయమని, విన్న వాక్యాన్ని నీరుగట్టి ఫలింపచేయమని యేసునామమున అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం చిన్న మనకు సంగమునకును పరిశుద్ధులకు దేవుని కృప సదాకాలము తోడైండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఒక మారు మీ అందరికీ శుభ శుక్రవారపు ఆరాధన శుభములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ పరిచర్యలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయా? అనేకులకు తెలియపరచండి. ఈ కార్యక్రమం ద్వారా మీరు బలపరచబడినట్లయితే మాకు కూడా ఫోన్ చేసి మాతో మాట్లాడండి. ప్రభు దీవెనలు పొందండి. Thank you. God bless you. ప్రభు మనలందరినీ ఆశీర్వదించునుగాక. Praise Lord.
మా ఆరాధనలు జరుగు స్థలం. మా మొదటి ఆరాధన ఉదయం 8 గంటలకు గాజుల రామారం రవినారాయణ రెడ్డి నగర్ నందు జరుగును. మా రెండవ ఆరాధన ఉదయం 11:30 మియాపూర్ ఓల్డ్ హఫీజ్పేట్ సాయినగర్ నందు జరుగును. పాలు పొంది దీవెనలు పొందగలరు. మా address Reverend D Ramesh, Emmanuel Prayer Home International Ministries, 2-327 Sainagar, Old Hafeezpet, Miyapur, Hyderabad. మీ ప్రార్థన అవసరతల కొరకై మీరు సంప్రదించాల్సిన మా ఫోన్ నెంబర్ 9912956528.